నా యొక్క చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
ఎవరైనా మాట్లాడాలని ఉత్సాహంగా ఉన్న వారు ఎవరికైనా జన్ను రాజు గారు.
యూత్ అధ్యక్షులు గణేష్ గారికి, అదేవిధంగా యూత్ సభ్యులు, మాజీ అధ్యక్షులు, అదేవిధంగా యూఓలుగా ఉన్నటువంటి మహిళలకు, ఆశా వర్కర్లకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి గ్రామ ప్రజలందరికీ జై భీములు. ఈరోజు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి రోజు. భారతదేశంలో అత్యున్నతమైనటువంటి ఈ లిఖిత రాజ్యాంగము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దాదాపుగా రెండు సంవత్సరాలు పదకొండు నెలలు, అంటే దాదాపుగా మూడు సంవత్సరాల వ్యవధిలో ఈ భారత రాజ్యాంగం రచించడం జరిగింది. భారతదేశంలోనే కులాలకు మతాలకు అతీతంగా సమాజంలో ఉన్నటువంటి అసమానతలు, మహిళలకు ఓటు హక్కు కావచ్చు, యువతకు ఓటు హక్కు కావచ్చు, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి రాజ్యాంగం కల్పించేటువంటి హక్కులు ఏవైతే ఉన్నాయో, ఆ ఫలాలు ఏవైతే ఉన్నాయో అందాలన్నటువంటి ఒక ఉద్దేశంతో సమానమైనటువంటి హక్కుల కోసం ఈరోజు మహిళలు, మహిళా హక్కులు, అదేవిధంగా ఈరోజు ఓటు హక్కు అనేది చాలా వజ్రం లాంటిది, ఆయుధం లాంటిది. ఈ ఓటు హక్కు ద్వారానే భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రపతి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, గ్రామంలో ఉండేటువంటి సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఇలా ఎవరైనా కేవలం ఓటు హక్కు ద్వారానే భారత రాజ్యాంగంలో అంబేద్కర్ కల్పించినటువంటి ఒక ఓటు హక్కు ద్వారానే వీళ్ళందరినీ ఎన్నుకోవడం జరుగుతుంటే, ఈ ప్రజాస్వామ్యంలో అసలు సిసలైన అర్హులైన మంచి గొప్ప వ్యక్తులను మనం ఎన్నుకోవచ్చు. ఈ ఓటు హక్కు మనము ఎప్పుడైతే మనకు నిలబడ అభ్యర్థిని ఈ వ్యక్తి ద్వారా మనకు రాజ్యాంగ ఫలాలు అందుతాయి, ఈ ఈ వ్యక్తి ద్వారా మనము ఏమైనా చేసుకోగలుగుతామా అన్నటువంటి ఆలోచన ఉన్నప్పుడు సరైన మార్గంలో మనం ఓటు హక్కు వినియోగించుకుంటాం. ఈరోజు మహిళలు చాలామంది ఎస్సీలు కావచ్చు, బీసీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, వీళ్ళందరికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రిజర్వేషన్ ఫలాలు అందిస్తున్నాడు. ఉదాహరణకు ఓసీ ఏదైనా మనం తప్పకుండా ఓటు హక్కు వినియోగించుకోవడమే కాకుండా, ఓటు హక్కు కాకుండా ముఖ్యంగా రాజకీయవేత్తలుగా ఎదగాలి. ఈ సమాజంలో సుపీరియర్ పదవి, సుపీరియర్ ఏదన్నా ఉన్నది అంటే కలెక్టర్ కాదు, ఏ చెప్పగలిగినప్పుడే మనం విషయ అవగాహన చెప్పగలుగుతాం. ఈరోజు మనం అన్నట్టు చాలా మంది గతంలో ఒక అంబేద్కర్ సంబంధించిన కార్యక్రమం ఏది తీసుకున్నా వందలాది మంది వచ్చేది, మోటివేట్ అయ్యేది. కానీ రానున్న ఇప్పుడు ప్రజెంట్ రోజుల్లో ప్రవీణ్ అన్నట్టు ఇక్కడికి ఎవరు కూడా రావట్లేదు. ఎందుకు రావట్లేదు? సో మనం ఒకసారి అందరిని మోటివేట్ చేయాల్సిన అవసరం ఉంది. అంబేద్కర్ విషయంలో మనకు అంబేద్కర్ అంటే ఫలాలు అనుభవించుకుంటూ ఈరోజు ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అంబేద్కర్ ప్రోగ్రామ్ పది రూపాయలు ఇవ్వాలన్నా కూడా ఆలోచిస్తున్నారు. అంటే ఏమైపోతుంది, రాను రాను ఈ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం పక్కదారి పట్టిపోయి కేవలం మనుషులు తమ స్వార్థం కోసం, వ్యక్తిగతంగా ఎదగడం కోసం కేవలం వాళ్ళు అంబేద్కరిజాన్ని ఉపయోగించుకుంటున్నారు తప్ప ఈరోజు అంబేద్కరిజం అంటే ఏంది? అంబేద్కరిజం అంటే కేవలం జ్ఞానాన్ని బోధించడము. మనమందరం రాజకీయంగా ఈ రాజ్ ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాధికారం కోసం పోరాటం చేయడమే అంబేద్కరిజం. రాజ్యాధికారంలో భాగస్వామ్యం లేకుండా రాజ్యాధికారంలో భాగస్వామ్యం లేకుండా కేవలం రాజ్యాధికార రాజ అంటే రాజ్యాంగ ఫలాలు అనుభవించడం అనేది మూర్ఖత్వం అవుతుంది. మనం ఎప్పుడైతే రాజ్యాధికారంలో భాగస్వామ్యం అవుతామో మన కులానికి కావచ్చు, మన వర్గానికి కావచ్చు, ప్రజలకు కావచ్చు, అందరికి కూడా సరైనటువంటి న్యాయం చేయగలుగుతాం. రాజ్యాధికారంలో భాగస్వామ్యం కాకుండా నువ్వు డిగ్రీలు చేసినా, పిహెచ్డి చేసినా, ఏం చదువుకున్నా, గొప్ప అంటే ఉన్నతమైనటువంటి పదవిలో ఉన్నా నువ్వు ఏం చేయలేవు, నువ్వేం చేయలేవు. కేవలం రాజ్యాధికారంలో భాగస్వామ్యం అయితేనే మన సమస్యను మనం పరిష్కరించుకోగలుగుతాము. ఆ రాజ్యాధికారంలో భాగస్వామ్యం లేకుండా నువ్వు ఎన్ని ఉద్యమాలు చేసినా, ఎలాంటి కార్యక్రమాలు చేసినా అది కేవలం జీరో అవుతుంది, అది కేవలం ఎలాంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి మనమందరం రాజ్యాధికారంలో భాగస్వామ్యం కోసం విలేజ్లో ఉన్నప్పుడు ఒక వార్డు మెంబర్ కావచ్చు, ఒక సర్పంచ్ కావచ్చు, ఇంకా ఏదైనా ఒక ఒక దాన్ని గోల్ పెట్టుకున్నప్పుడు దానికి సంబంధించినటువంటి గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి. దానికి సంబంధించిన
డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి రిపబ్లిక్ డే అంటే ఏంటి అని మనం ప్రశ్నించుకోవాలి. అంటే నిన్నటి వరకు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయి ఇయా ఇవాటి రోజున డెబ్బై ఆరవ సంవత్సరానికి రిపబ్లిక్ డే ఎక్కింది అన్నట్టు. అంటే రాజ్యాంగం వచ్చి మనకి ఇవాటి నుంచి డెబ్బై ఆరవ సంవత్సరం అన్నట్టు, డెబ్బై ఐదు అయిపోయినాయి, ఇప్పుడు డెబ్బై ఆరవ సంవత్సరం. మరి రిపబ్లిక్ డే అంటే ఏంటిది అనే అంశం మనకు తెలియాలి. జెండా వందనం అని చాలా మందికి మనకు మనువులు మతవాదులు ఈ అగ్రవర్ణాలు మనకు మన తాత ముత్తాతల కాంచి జెండా వందనం అనే ఒక ఒక టైటిల్ పెట్టి మాత్రమే చెప్పుకోరావడం జరిగింది. కానీ మరి ఇండిపెండెన్స్ డే అని పలాని రోజు ఇండిపెండెన్స్ డే అని, పలాని రోజు రిపబ్లిక్ డే అని దాని గురించి ఏమిటని ఇంతవరకు ఏ ఒక్కరు కూడా మనకు తెలియజేయలేదు. ఎందుకు తెలియజేయలేదు అంటే మనకు జరిగిన అన్యాయాన్ని, మనకు జరిగిన మోసాన్ని ఈ ఈ ఈ రెండు సెలబ్రేషన్స్ లో ఉన్న అంశాన్ని కనుక మనకు తెలిసినట్లయితే మనం అందులో ఉన్న అసలైన చరిత్ర, అసలైన సారాంశాన్ని మనం గుర్తించి మన వాటా ఏందో మనం అడుగుతామనే, వాళ్ళ కుర్చీని మనం ముందుకొని మనం వేసుకుంటామనే ఆ ఆలోచన చూస్తే ఇంతవరకు దాదాపు స్వాతంత్రం వచ్చిన కాంచి కానీ రాకముందు కానీ మనకు జెండా వందనం అనే ఒక మాటతోనే ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు రావడం జరిగింది. మరి జెండా వందనం ఏమిటి అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. పాఠశాలలో కానీ గ్రామంలో ఉన్న మహిళలకు, సోదరులకు అందరికీ తెలియాలి. కాబట్టి జెండా వందనం అనేది ఈరోజు ట్వంటీ సిక్స్ జనవరి రిపబ్లిక్ డే రోజు మనకు స్వాతంత్రం వచ్చినాక మనకంటూ ఒక నియమ నిబంధన ఉండాలని ఈ దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క పౌరుడు ప్రస్తుతం ప్రస్తుత జనాభా వచ్చి మన దేశ జనాభా నూట నలభై ఆరు కోట్ల జనాభా ప్రస్తుతానికి ఉన్నది. మరి ఈ దేశం ఇంత పెద్ద దేశం దాదాపుగా ప్రపంచంలోనే మనది ఆ మూడో స్థానంలో రెండో స్థానంలో మన దేశం ఉంటది. అంటే జనాభా పరంగా అధిక జనాభా ఉన్న దేశం మనది, రెండవ స్థానం మన జనాభా. వాళ్ళు ఏదైతే పాలన పథకాలు ఏదైతే రాద్దాం అనే ఒక నిర్ణయానికి వచ్చిందో అప్పుడున్న కమిటీ. కాబట్టి అప్పుడు రాష్ట్రపతి ఉన్న రాజేంద్ర ప్రసాద్ గారు ఇతర నాయకులు ఏం చేశారంటే మన దేశానికి ఒక ఒక సూచిక, ఒక మార్గాన్ని ఇచ్చే ఒక గ్రంథం ఉండాలి, ఆ గ్రంథాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలని మనకు రాజ్యాంగాన్ని అప్పుడు ముసాయిదా కమిటీ కానీ పరిరక్షణ కమిటీ ద్వారా అంబేద్కర్ తోటి వేయడం జరిగింది. అంబేద్కర్ తోటి మిగతా కొంతమంది సభ్యులను వేయడం జరిగింది. రాజ్యాంగం రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు రాసిళ్ళు. రాజ్యాంగం నేటికి వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అయింది. ఆ జెండా వందనం ఏంటంటే స్వాతంత్రం వచ్చింది ఆగస్టు ఫిఫ్టీన్ అంటారు, ఇది జెండా వందనం అంతే. ట్వంటీ సిక్స్ జనవరి అంటే జెండా వందనం అంతే. ఎగిరినామా, ఫస్ట్ ప్రైజ్ వచ్చిందా, పల్లెం తీసుకున్నాం, గ్లాస్ తీసుకున్నాం, పోయినా, ఇదే చెప్తారు. కాబట్టి రిపబ్లిక్ డే అంటే ఏంటిదో మనం చెప్పాలి. రిపబ్లిక్ డే ఎందుకు వచ్చిందంటే పూర్వం పూర్వం చాలా కాలం నుండి గ్రామాల్లో ప్రతి గ్రామంలో ఈ అగ్రవర్ణాలు కొంతమందిని ఏదైతే బానిసలుగా మన ఆస్తులు, మన భూములు మనల్ని పైకి ఎదగనీయకుండా మన పెద్దవాళ్ళని, మన తాత ముత్తాతల్ని అధికారంలో కానీ స్వేచ్ఛగా రోడ్డు మీద తిరగ తిరగనీయకుండా, గ్రామాల్లోకి రానియకుండా దూరంగా ఉంచాలన్నట్టు మనల్ని. అంటే ఒక ఎస్సీ వాళ్ళే కాదు, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలని, బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని చాలా మంది ఒక అగ్రవర్ణాలు అంటే అందరూ అధిక ఆర్థికంగా ఉండరు, అందులో కూడా పేదలు ఉంటారు. కాబట్టి రాజ్యాంగం అందరికీ వర్తిస్తుంది. ఎందుకు ఈ రాజ్యాంగం వచ్చిందంటే ప్రతి ఒక్కరిని ఊరు బయట ఉన్న వారిని అప్పుడు లెక్కించలేదు. ఏదైనా గ్రామానికి ఒక పోస్టు వచ్చిందంటే, ఏదైనా ఒక ఒక పోస్టు నిర్ణయించాలంటే ఏ గ్రామంలో ఎవరైతే చిలాయిస్తున్నారో అగ్రవర్ణాలు, ఏ నువ్వు ఉండరా భయ్, ఈ పదవికి నువ్వు నిలబడరా భయ్, ఏ వాళ్ళెందుకురా భయ్ అని ఒక క్యాండిడేట్ కు ఒక పదవి ఇవ్వడం జరిగింది. అప్పుడు అంటే గ్రామంలో ఒక రెండు వందల మంది ఉంటే ఆ రెండు వందల మంది నిర్ణయం అవసరం లేదు అక్కడ రాజ్యాంగం రాక రాజ్యాంగం రాకముందుకు. అగ్రవర్ణాలు ఎవరైతే ఒక పది మంది ఉన్నారో వాళ్ళలో ఒకరిని ఒక సర్పంచ్గా కానీ, ఒక ఎంపీటీసీగా కానీ, ఒక వార్డు మెంబర్గా కానీ, ఒక స్కూల్ చైర్మన్గా కానీ ఇతర ఇతర పోస్టులకు నియమించేది. వారి అభిప్రాయాన్ని ఇతర ఇతర కులాలలో ఉన్న వారి అభిప్రాయాన్ని తీసుకోకపోయేది. కాబట్టి ఈ రాజ్యాంగం ఎందుకు వచ్చిందంటే ప్రతి ఒక్కరిని లెక్కించాలి, ప్రతి ఒక్కరిని లెక్కించాలి, వారి వాటా ఎంతో వారికి ఇవ్వాలని మనకు రాజ్యాంగం తీసుకురావడం జరిగింది.
అదేవిధంగా స్టేజ్ని అలంకరించిన పెద్దలందరికీ, అదేవిధంగా మన గ్రామ అంబేద్కర్ యూత్ సభ్యులకు, గ్రామ ప్రజలకు అందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటూ, ఇప్పుడు ప్రతిసారి కూడా మనం మాట్లాడుతూనే ఉన్నాం. ఎందుకంటే సరే సమానత్వం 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 ప్రతిసారి నేను పోయినసారి కూడా గతంలో చెప్పిన మనోళ్ళు చాలా వరకు తగ్గుతారు, ప్రతిసారి తగ్గుతూనే ఉన్నారు తప్ప పెరగడం అయితే లేదు. ఇప్పుడు దాదాపు చాలా మంది ఇటు కూర్చున్నారు, తక్కువ మంది అటు అయ్యారు. కొంచెం నేను ఇదివరకు కూడా చెప్పినా, మీరు వీరితో పాటు ఇంకా వేరే కులాలు కూడా ఉన్నాయి, వాళ్ళను కూడా అందరినీ కలుపుకోండి. ఎందుకంటే ఒక మనదే కాదు, రాజ్యాంగం అందరికీ రాసింది. ఇవాళ నేను గతంలో సర్పంచ్ గెలిచిందని చెప్పానంటే అంబేద్కర్ రాసినటువంటి బీసీ వచ్చింది, గెలిచిన. అట్లా ఒక రిజర్వేషన్ అనేది అందరికీ. ఇవాళ కూర్చున్నామంటే, ఇవాళ స్వేచ్ఛ కూర్చున్నామంటే అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం వల్లనే, లేకపోతే ఇట్లా కూర్చున్న వాళ్ళం కాదు, మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళం కూడా కాదు. కాబట్టి దీన్ని అందరూ కూడా కొంచెం డీప్గా ఆలోచించాలి. ఆలోచిస్తలేరు అని నేను భావిస్తాను. దయచేసి మీరు ఎవరైనా బాధపడ్డా నాకేం ఇబ్బంది లేదు. ఎందుకంటే మీరు మీరే ఆలోచించకుంటే ఎవరు ఆలోచిస్తారు? మీరు చదువుకున్న వాళ్ళు అందరూ ఒకరొకరు మోటివేట్ చేసి ఒక రోజు టైం, ఒక ఒక గంట, నేను పేరు పెట్టడని చెప్పే ఎవరికి కూడా నేను పేరు పెట్టి చెప్తాను, ఒక గంట టైం ఇచ్చి వచ్చి కూర్చుంటే మనం ఎంతమంది కూర్చుంటాం? వస్తాను, చూస్తాను, పోతాను అంటారు. కాబట్టి దయచేసి నేను పోయినసారి కూడా తెచ్చాను, వచ్చేసారి వరకైనా మీరు అందరినీ కలుపుకొని మీరు ఏదైనా ప్రోగ్రామ్ చేసి దాని మీద సహకారం కూడా చేస్తానని చెప్పినాం. వేరే రకంగా కూడా చెప్తే కొంచెం పబ్లిక్ వస్తారు అనుకుంటా. ఎందుకంటే మీరు వేరే అనుకోకండి, ఒకరికేమో రాసింది కాదు, ఆయన ఒకే రాసింది వాళ్ళకేమో వస్తుంది అనేది ఏం లేదు, ఎవరికేం రాదు, ఎవరికి వచ్చేది వాళ్ళకి వస్తే బాధంతా రాసి ఉన్నది. కాబట్టి మళ్ళీ వచ్చేసరి కన్నా అందరినీ పిలిచి మంచిగా ప్రోగ్రామ్ కండక్ట్ చేసే విధంగా చేయండి. సరే, నేను ఇంతకన్నా ఎక్కువ మాట్లాడలేను, దయచేసి.